ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది మన భవిష్యత్తు గురించి మనం ఆలోచించే పద్ధతినే మార్చేస్తుంది. ఇది కేవలం ఒక చిన్న మార్పు కాదు, వాస్తవికతనే తిరిగి నిర్మించే ఒక ఆధ్యాత్మిక పరిణామమన్నమాట. మానవ చైతన్యం మనకు తెలిసిన దానికంటే పూర్తిగా భిన్నంగా ఎలా మారుతుందో ఒకసారి చూద్దాం. సరే, మరి ఈ ప్రయాణంలోకి వెళ్దామా? ఈ మొత్తం పరివర్తనను మనం ఒక 5 ముఖ్యమైన దశలుగా చూద్దాం. ఒక్కో దశ మనల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. మొదటిది, అసలీ మార్పుకి కారణమేంటి? ఈ మొత్తం ప్రపంచాన్ని మార్చేసే ప్రయాణం అదెక్కడో బయట మొదలవ్వదు. మనలోనే ప్రతి ఒక్కరి లోపల జరిగే ఒక ప్రాథమిక మార్పుతో మొదలవుతుంది. అదే ఆత్మజాగృతి.
అసలు మన ఆలోచనా విధానం, మన చైతన్యం అది గనక పూర్తిగా మారిపోతే ఏమవుతుంది? ఈ విశ్లేషణలో మనం ఆ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. ఆ సమాధానం ఎక్కడ మొదలవుతుందంటే స్వీయ సాక్షాత్కారమనే ఒక లోతైన అనుభవంతో.
ఇది మన వ్యక్తిత్వంలో వచ్చే చిన్న మార్పు కాదు, అస్సలు కాదు. మూలమేం చెప్తుందంటే ఇది మన అసలైన దైవిక స్వభావానికి పూర్తిగా మేల్కొనడం అన్నమాట. అంటే మనల్ని మనం ఈ పరిమితమైన శరీరాలుగా కాకుండా ఆ అనంతమైన చైతన్యంలో ఒక భాగంగా చూడటం మొదలుపెడతాం.
ఈ ఒక్క వాక్యం, ఈ ఒక్క గ్రహింపు, ఇదే మొత్తం పరివర్తనకు పునాదిలాంటిది. ఇది నేను అనే చిన్న ఆలోచన నుంచి మనమందరం ఒక్కటే అనే అపరిమితమైన భావన వైపు మనల్ని తీసుకెళ్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఈ మార్పు ఎంత శక్తివంతమైనదో.
కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, మన లోపల జరిగే ఈ మార్పు బయట ప్రపంచంలో పెద్ద ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇదొక వ్యక్తి మార్పుతో మొదలై చివరికి మొత్తం ప్రపంచాన్నే మార్చేసే శక్తిగా ఎదుగుతుంది.
సరే, వ్యక్తిగత మార్పు ప్రపంచాన్ని మారుస్తుంది అన్నాం కదా, బావుంది. మరి అలా మారిన ప్రపంచం ఎలా ఉంటుంది? ఆత్మజాగృతి పొందిన వాళ్లతో నిండిన సమాజం ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం.
చూడండి, ఈ చిత్రం ఆ మార్పు ఎంత పెద్దదో చాలా స్పష్టంగా చూపిస్తోంది. ఒకవైపు ఏముంది? డబ్బు, వస్తువులకు బానిసలుగా ఉన్న ప్రస్తుత పరిస్థితి. మరోవైపు ఆ బంధనాలన్నింటి నుంచి బయటపడి ఉన్నతమైన చైతన్యంలో స్వేచ్ఛగా బ్రతుకుతున్న జీవితం. ఇది కేవలం ఒక మార్పు కాదు, ఇది ఒక విముక్తి. ఈ కొత్త ప్రపంచంలో అన్నింటికంటే ఆశ్చర్యపరిచే విప్లవాత్మకమైన ఆలోచనేంటో తెలుసా? అసలు బ్రతకడానికి మనకు ఏం కావాలి అనే ప్రశ్నకు సంబంధించింది. సమాధానం వింటే బహుశా మీరు షాక్ అవుతారు.
ఇది వినడానికి నమ్మశక్యంగా లేకపోవచ్చు, కానీ ఈ మూలం ప్రకారం పరివర్తన చెందిన ఆ స్థితిలో మనకు ఆహారం, నీరు లాంటి భౌతిక అవసరాలే ఉండవట. శరీరం కేవలం గాలిలాంటి మూలకాల నుంచే శక్తిని తీసుకుని తన్ను తాను నిలబెట్టుకోగలదు. మన ప్రస్తుత సైన్స్కి, అవగాహనకి ఇది పూర్తిగా విరుద్ధమైన ఆలోచన కదా?
అయితే ఈ ఆలోచన పూర్తిగా కొత్తదేమీ కాదు. మన కథల్లో, పురాణాల్లో చూస్తే ప్రాచీన ఋషులు, యోగులు ఇలాంటి శక్తులు కలిగి ఉన్నారని వింటూనే ఉంటాం.
ఆశ్చర్యమేంటంటే ఆధునిక కాలంలో కూడా దీనికి ఉదాహరణలున్నాయని చెప్తున్నారు. భారతదేశంలోని గుజరాత్కు చెందిన ప్రహ్లాద్ జానీ అనే వ్యక్తిని దీనికొక ఉదాహరణగా పేర్కొన్నారు. శరీరమే కాదు, మనసు కూడా పూర్తిగా మారిపోతుంది. భౌతిక అవసరాలు ఎలా అయితే అవసరం లేకుండా పోతాయో, అలాగే మన లోపల అనుభవాలు కూడా పూర్తిగా రూపాంతరం చెందుతాయి. ఇక్కడ మనం చూస్తున్నది అప్పుడప్పుడు కలిగే మంచి ఫీలింగ్ కాదు. మనలో చాలామందికి ఆనందం, శాంతి ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాయి. కానీ ఈ కొత్త ప్రపంచంలో లోతైన సంతృప్తి, సంపూర్ణమైన శాంతి, అపరిమితమైన ఆనందం ఇవన్నీ ప్రతి ఒక్కరి సహజ స్థితిగా శాశ్వతంగా ఉండిపోతాయి. ఊహించుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుందో! ఈ కొత్త మానసిక స్థితికి ఒక ప్రత్యేకమైన పేరు కూడా ఉంది. సత్వప్రధానం. అంటే పరమ పవిత్రత యొక్క స్థితి అన్నమాట. మన మనస్సు, బుద్ధి, మన ఆలోచనలు అన్నీ సహజంగానే స్వచ్ఛంగా, ఇతరులకు మేలు చేసే విధంగానే ఉంటాయి. చెడు ఆలోచనలకు అసలు తావే ఉండదు.
అయితే ఈ అంతర్గత శాంతి అంటే ఏ పనీ చేయకుండా నిశ్శబ్దంగా కూర్చోవడం కాదు. ఇది ఒక క్రియాశీలకమైన శక్తి. ఈ స్వచ్ఛమైన ఆలోచనా విధానం ఈ ప్రపంచాన్ని ఇంకా మంచి ప్రదేశంగా మార్చాలనే ఒక సహజమైన కోరికను పుట్టిస్తుంది. అంటే శాంతి అనేది చర్యలకు దారితీస్తుంది.
సరే, ఒక వ్యక్తి మారడం, ప్రపంచం మారడం అంతా గావుంది. కాని ఇంత పెద్ద మార్పు అందరిలో ఒకేసారి రావడం ఎలా సాధ్యం? మూలం ప్రకారం ఇది యాదృచ్ఛికంగా జరిగేది కాదు. దీని వెనుక ఒక పక్కా దైవిక ప్రణాళిక ఉంది.
ఈ ప్రపంచ పరివర్తన కేవలం మానవ ప్రయత్నాల వల్ల అయ్యే పని కాదట. ఒక సర్వోన్నత శక్తి, ఆల్మైటీ అథారిటీ, స్వయంగా ఈ మార్పును పర్యవేక్షించడానికి భూమిమీదకు వచ్చిందని చెప్పబడింది.
మరి ఈ భారీ దైవిక ప్రణాళికను అమలు చేయడానికి ఒక ప్రత్యేకమైన, శక్తివంతమైన సమూహం పనిచేస్తోందట. వాళ్ల సంఖ్య కూడా చాలా ప్రత్యేకమైనది, 108. ఈ 108 ఆత్మలను బీజరూపీ ఆత్మలు లేదా విత్తన ఆత్మలు అని పిలుస్తున్నారు. అంటే ఒక చిన్న విత్తనం ఒక పెద్ద చెట్టుగా ఎలా ఎదుగుతుందో, అలాగే ఈ ఆత్మలు ప్రపంచమంతటా పరివర్తన అనే విత్తనాన్ని నాటుతాయన్నమాట. వీళ్ళు ఈ పవిత్రమైన మార్పు కార్యక్రమానికి నాయకత్వం వహిస్తూ మానవాళి అంతా మేల్కొనడానికి ఒక కారణమవుతారు.
ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒక లోతైన ప్రశ్నతో వదిలేస్తుంది. మన చైతన్యమే ప్రాథమికంగా మారిపోతే మన సమాజంలో, మన జీవితాల్లో ఇంకేవి అనవసరంగా మారిపోతాయి? డబ్బు, దేశాల సరిహద్దులు, ప్రభుత్వాలు, వీటి భవిష్యత్తేంటి? బహుశా ఈ మార్పు యొక్క పూర్తి ప్రభావం మన ఊహకు కూడా అందనిది కావచ్చు.